ఇట్లా కొద్దిగా వెనక జరుగు, అందరు పడతారు. కనబడతలేవు, ఇటేరా ముంగడికి.
వీడియో.
కాంగ్రెస్ పార్టీ, జువ్వడి నరసింహరావు గారి నాయకత్వం, జువ్వడి కృష్ణారావు గారి నాయకత్వం, జువ్వడి బ్రదర్స్ నాయకత్వం, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ.
మంచిది, సురేష్ అన్న బర్త్డే కనుక.
జన్మదిన సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు గత 10 సంవత్సరాల నుంచి వెళ్ళి బడుగు బలహీన వర్గాల కోసం చేస్తున్న పోరాటం, మరి సామాజిక న్యాయం ఈ భారతదేశంలో లేదు, సామాజిక న్యాయం కావాలని వారు పాదయాత్ర చేయడం, తెలంగాణ రాష్ట్రంలో వారి పాదయాత్ర తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాదయాత్ర తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, మరి వారైతే ఏదైతే కలలు కన్నారో రాహుల్ గాంధీ గారి కల 42% బీసీ రిజర్వేషన్ ఇవ్వాలి మనము అన్నదాన్ని ఉభయ సభల్లో, ఇటు అసెంబ్లీలో ఇటు కౌన్సిల్లో ఆమోదం పొందిన ఏకైక రాష్ట్రం భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం. ఈ ఘనత కేవలం రాహుల్ గాంధీ గారికి దక్కుతుంది. వారికి అంకితం చేస్తా ఉన్నాం వారి జన్మదిన సందర్భంగా. మరి రాబోయే కాలంలో వారు చేస్తున్న ఈ కృషికి తప్పకుండా మార్పు రాబోతా ఉన్నది. రాబోయే కాలంలో వారు ప్రధానమంత్రి అవుతారని భారతదేశ ప్రజలందరూ కూడా ఆశిస్తూ ఉన్నారు. గత 10, 11 సంవత్సరాల నుంచి మాటలు చెప్పినారు కానీ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు భారతదేశంలో జరగలే. ఓన్లీ మోసపూరిత వాగ్దానాలు చేయడం, మరి సామాజిక న్యాయమని చెప్తూ బీజేపీ కానివ్వండి, ఇక్కడున్న బీఆర్ఎస్ పార్టీ కానీ ఎక్కడ కూడా సామాజిక న్యాయం పాటించలేదు. సామాజిక న్యాయం పాటించిన పార్టీ ఏదైతుందో ఇలా కాంగ్రెస్ పార్టీ అని యావత్ భారతదేశానికి రెండు సభల్లో ఆమోదం తెలిపిన తర్వాతనే ఇవాళ బీజేపీ పార్టీ మేము కూడా కులగణ చేపడతాం తప్పకుండా అని చెప్పడం, ఆ ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది, రాహుల్ గాంధీకి దక్కుతుంది, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కుతుందని వారి జన్మదిన సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.